భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా కాశీబుగ్గ సెంటర్లోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి వరంగల్ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, మున్సిపల్ కమిషనర్ అశ్విని తానాజీ వాకడే. అనంతరం వరంగల్ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ అంబేద్కర్ దేశానికి చేసిన సేవలు చిరస్మరణీయమని, దేశ భవిష్యత్తును ముందుగానే ఊహించి భావితరాలకు స్ఫూర్తి నిలిచిన ఇప్పుడు గొప్ప దార్శనికుడు. ఆయన ఆశయ సాధనలో భాగంగా తెలంగాణ అభ్యున్నతి రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రణాళికలతో అడుగులు వేసిందని ఆమె తెలిపారు.
రోజు ఏప్రిల్ ఫోర్టీన్త్ నాడు మనమందరం కూడా కాశీబుగ్గ జంక్షన్ లో అంబేద్కర్ గారి విగ్రహానికి పూలదండలు వేసుకొని మనమందరం కూడా అంబేద్కర్ జయంతి సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ కి మనకి మున్సిపల్ కమిషనర్ గారు, ఏసీ రెవెన్యూ గారు, వివిధ సంఘాల నుంచి వచ్చిన లీడర్స్, ప్రజాప్రతినిధులు, అట్లనే మన అధికారులందరూ కూడా గ్యాదర్ అయి ఉన్నారు. అందరికీ కూడా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మన కాన్స్టిట్యూషన్ లో ఉన్న ప్రిన్సిపల్స్ అన్ని కూడా మనం గుర్తు పెట్టుకొని సర్వీస్ చేయాలి అనేది ఆశిస్తున్నాను. Thank you.